నంద్యాల పట్టణ అభివృద్ధికి 75 లక్షల రూపాయలతో భూమి పూజ చేసి మంత్రి ఎన్ఎండి ఫరూక్ పనులను ప్రారంభించారు. నంద్యాల పట్టణాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేసే లక్ష్యంతో కూటమి ప్రభుత్వం ముందుకు సాగుతోందని, అందులో భాగంగా నేడు నందమూరి నగర్, వైఎస్ నగర్, ఆటోనగర్ ప్రాంతాల్లో మొత్తం 75 లక్షల అంచనా వ్యయంతో చేపట్టనున్న అభివృద్ధి పనులకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర న్యాయశాఖ మరియు మైనార్టీ సంక్షేమ శాఖ మంత్రివర్యులు ఎన్ఎండి ఫరూక్ భూమి పూజ చేశారు. ఈ సందర్భంగా ఎన్ఎండి ఫరూక్ మాట్లాడుతూ స్థానిక ప్రజల దీర్ఘకాలిక సమస్యలను పరిష్కరించే దిశగా ఈ అభివృద్ధి పనులను ప్రారంభించినట్లు మంత్రి ఫరూక్ తెలిపారు. 20 లక్షల వ్యయంతో కుందు బ్రిడ్జ్ నుండి పెట్రోల్ బంక్ వరకు రోడ్డు ప్యాచ్ వర్క్ పనులకు భూమి పూజ జరిగిందని, ఈ ప్యాచ్ వర్క్ పూర్తయితే ఆ మార్గంలో రాకపోకలు సులభతరం అవుతాయన్నారు. వైఎస్ నగర్ నివాసితులకు మెరుగైన రవాణా సౌకర్యాన్ని కల్పించేందుకు 15 లక్షల అంచనా వ్యయంతో సీసీ రోడ్డు నిర్మాణ పనులను ప్రారంభించామన్నారు. ఈ సీసీ రోడ్డు వర్షాకాలంలో ప్రజలకు ఎదురయ్యే ఇబ్బందులను తొలగిస్తాయన్నారు. 75 లక్షలతో చేపడుతున్న ఈ అభివృద్ధి పనులు నందమూరి నగర్, వైఎస్ నగర్, ఆటోనగర్ ప్రాంతాల రూపురేఖలను మార్చడంతో పాటు స్థానిక ప్రజల జీవన ప్రమాణాలను మెరుగుపరుస్తాయని మంత్రి ఫరూక్ తెలిపారు. ఈ కార్యక్రమంలో Nandyal municipal chairperson Mabunisa, municipal commissioner Seshanna, PD Venkatadas, 38వ ward TDP incharge Tatikonda Buggaramudu, councillor Kande Shyam Sundarlal, municipal అధికారులు, టీడీపీ నాయకులు మరియు పెద్ద సంఖ్యలో స్థానిక ప్రజలు పాల్గొన్నారు.
ఈరోజు దాదాపు 75 లక్షల రూపాయలతో సీసీ డ్రైన్స్ రోడ్స్ ని ఈ రోజు భూమి పూజ చేయడం జరిగింది. అలాగే ఏదైతే గతంలో లాగా ఈ రోజు ఇంకా రానున్న రోజుల్లో వైఎస్ నగర్ అభివృద్ధికి కృషి చేస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాము. అలాగే ఏదైతే ఇప్పుడు స్థానికులందరూ రోడ్స్ గురించి చెప్పడం జరిగింది. ఆల్రెడీ శాంక్షన్ అయిన రోడ్స్ కొందరు కాంట్రాక్టర్స్ ముందుకు రావట్లేదు. అధికారులతో మాట్లాడి తప్పకుండా కాంట్రాక్టర్స్ గా ముందరకు వచ్చి వర్క్ చేసే విధంగా కృషి చేస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
చాలా వర్క్స్ ఉన్నాయి, ఇంకా వచ్చేటువంటి డ్రైన్స్ కూడా సుమారు 45 కోట్ల రూపాయలు వస్తాయి. డ్రైన్స్ కూడా ఏర్పాటు చేస్తాము, రోడ్స్ కూడా ఏర్పాటు చేస్తాము. గతంలో ఏ రకంగా అయితే వెంకటాచలం దేవనగర్ ఖాళీ చేశామో అంతకన్నా అద్భుతంగా ఈ ఖాళీ చేస్తాము. ఎందుకంటే ఇవన్నీ నా బ్రెయిన్ చైల్డ్. ఏదో ఈ రోజు మళ్ళీ 45 సంవత్సరాల తర్వాత కళ నెరవేర్చినట్టుగా మళ్ళీ కొంచెం ఈ రోజు ఒక ఊరుగా కనబడుతా ఉంది. పెండేకంటి ఆశయం ఏదైతే నాకు చెప్పారు ఆ రోజు అయ్యప్పరెడ్డి గారు, పెండేకంటి గారు, ఒక శాటిలైట్ టౌన్, నంద్యాల టౌన్ కాకుండా ఇది ఒక ఊరు తయారుతుంది, దీన్ని ఊరుగా డెవలప్ చేయాలా, నంద్యాల పట్టణం పెరుగుతుంది కాబట్టి. ఇప్పుడు నంద్యాల పట్టణం మీకు తెలుసు, నంద్యాల జిల్లా మీకు ప్రత్యేక అన్ని రకాలుగా మనకు ఎన్విరాన్మెంట్ 37% ఉంది. దాంతోపాటు మనకు అగ్రికల్చర్ ఎక్కువగా ఉంది, జీడిపి మనకి ఎక్కువగా ఉంది. కాబట్టి అన్ని రకాలుగా మనకు సౌకర్యాలు ఉన్నాయి, మనకు నీటి సదుపాయాలు బాగా ఉన్నాయి కాబట్టి మన ప్రాంతం బాగా అభివృద్ధి చెందడానికి ఆస్కారం ఉంది. ఇప్పటికే 3 లక్షల పైచిలుకు మనకు జనాభా ఉంది. దానికి సరిపడా వనరులు కావాలా, వనరులు కావాలంటే మన మున్సిపాలిటీ వారు మరి కష్టపడుతున్నారు, తీసుకొస్తున్నారు.
లోన్స్ కూడా తీసుకొస్తారు, చేయాలి. ఎందుకంటే ప్రజలకు సౌకర్యాలు కావాలి. మళ్ళీ దీని తర్వాత ఆటో నగర్ పెట్టాము. ఆటో నగర్ కూడా తీసుకొచ్చి మున్సిపాలిటీ కట్టబెట్టాము.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.